ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లు గ్రామం పరిస్థితి ఇది. ఇది మా పల్లెటూరు. ఒకప్పుడు చుట్టూ పచ్చని పొలాలతో కలకలలాడుతూ కనపడేది. ఈసారి వర్షాలకి మునేరు పొంగి మొత్తం వరదలు వచ్చి ఇట్లా నీటిమయమైపోయింది. ఊర్లో ఎటు చూసినా కిలోమీటర్ మేర మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఊర్లోకి రాకపోకలు లేవు. ఎవరికైనా ఎమర్జెన్సీ అయినా కానీ కష్టం. లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు కూడా కొంతమందికి హెల్త్ ప్రాబ్లం వచ్చి టయానికి మెడికల్ ఎయిడ్ అందక, కొంతమంది వరదలో బోట్లో నీళ్లు దాటుతూ జారి పడిపోయి అలాగా ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయారు. గవర్నమెంట్ నుండి ఆఫీసర్స్ మార్నింగ్ వచ్చి చూసి వెళ్ళారు, కానీ వాళ్ళు చూసి వెళ్ళినా ఉపయోగం ఏమీ లేదు. బోట్స్ కూడా ఇంకా ఇంత వరదలో నడపడం కష్టమని చెప్పేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మా ఊరే కాదండి, చాలా పల్లెటూర్లకి ఇలాంటి సిచ్యువేషనే ఉంది. పాపం వానలు పడినప్పుడు వాళ్ళు సొంత ఇంటిని వదిలిపెట్టి రాలేక, అలా అని చెప్పి ధైర్యం చేసి వదిలిపెట్టి బయటికి వచ్చినా కానీ ఎక్కడ ఉండాలో సరైన వసతి సదుపాయాలు లేక ఇట్లా చాలా కష్టాలు పడుతున్నారు. ప్లీజ్ I request government ఇట్లా మళ్ళీ జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలి అని. నేను నా చిన్నప్పటి నుండి వింటున్నాను, మా ఊరికి బ్రిడ్జ్ వస్తుంది, ఈ వరద కష్టాలు లేకుండా పోతాయి అని చెప్పి. బట్ ఇప్పటి వరకు అది జరగలేదు. ఇంకా మా ఊరు కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ఒక ఒడ్డున అమరావతి ఉంటుంది, ఇంకో ఒడ్డున మా ఊరు ఉంటుంది. అమరావతి రాజధానికి మా ఊరికి జస్ట్ 5-6 కిలోమీటర్సే దూరం అండి. మధ్యలో కృష్ణా రివర్ ఉంటుంది. రివర్ క్రాస్ చేస్తే రాజధానికి వెళ్ళిపోతాము. రాజధాని పక్కన ఉన్న ఊర్లకే ఇలాంటి పరిస్థితి అయితే ఇంకా మారుమూల ఉన్న పల్లెటూర్ల పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయమేస్తుంది. మా ఊరనే కాదండి, చాలా ఊర్లు ఈ వానల వల్ల వరదల వల్ల ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేస్తున్నాయి. హోప్ ఈ ప్రాబ్లం చాలా త్వరగా రిజాల్వ్ అయిపోయి ఇంకెప్పుడు ఇట్లాంటి ప్రాబ్లం రాకూడదు అని కోరుకుంటున్నాను నేను. Please do support. Thank you.